ఊళ్ళో కైకిందా
అర్వనై
కైకా
ఎక్కాడి దైవం
ఎక్కాడి దైవము సొగ్గాను ప్రాప్తము, ఎక్కాడి దైవము
ఈ దుమ్ము, ఈ ధూళి, ఈ కౌసు మొత్తం లేకుండా పోవాలి.
సొగ్గాను ప్రాప్తము ఎక్కాడి
అయ్యో ఏంది ఇది? ఏంటి ఇది?
దూరమనుకోవను.
అరే సంపద
తొంత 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 బిడ్డ
దేవత కాదా?
రాదు రాదు లంజే, గుద్దబట్ట ఇడిచే చంపుతా లంజే నిన్ను.
ఎక్కడ నీ నోరు వలగ వీడు సావా? ఎక్కడిదో ఎక్కడిదో ఒక దయ్యాన్నో భూతాన్నో తెచ్చి నాకు దాపరించి
దేవత చంద్రబాబు నువ్వు తయారు పోతాయి.
దయ్యాన్నో భూతాన్నో తెచ్చి ముసలి ముండా కొడుకు నీ ముసలి నోరు పలుగా నీ ముసలి నోట్ల మేత ఎక్కడిదో అడ్డమైన దాన్ని తీసుకొచ్చి ఓ శివ దావ ఆకిలు ఉడితే ఇది ఆరి పుట్టుక పుట్టలేదా?
మహిళా సంఘాలతో చెప్తా లంజే.
గాడిద పుట్టుక పుట్టిందా? ఆరి పుట్టుక పుట్టలేదా? మరి మరి ఏమైతే చూడు చంద్రి, ఆకిలి ఊడ్చేది ఆడిదైతే నువ్వు రానివైతే అట్లా కాదే, రానైనా ఆడిదే, దొరసానైనా ఆడిదే, కాసైనా ఆడిదే.
పని రాని వాళ్ళకి రాదే లంజే.
ఆడదంటే ఆ సురుకుదనం ఉంటే అచ్చమైన అవ్వకు పుడితే అయ్యకు పుడితే అబ్బో నాదే టైట్ అయినట్టున్నది,
లంజే.
నాదే టైట్.
సిగ కోసి పంది కూడు పెట్టాలి నీ లంజ.
అబ్బో ఇటే సుత్తాలా మనగాళ్ళు తొంగి తొంగి సుత్తాలు ఏమో పడుతుందో ఇక చూడు ఇంకేమో. చంద్రి, ఆకిలి ఊడ్చేది అమ్మకు పుడితే అబ్బకు పుడితే ఇక అగ అగ చంద్రి ఆరు దాని పుట్టుక పుడితే ఇగో నా చూడు, నా ఊర్చుడే వేరు. ఎంతైనా ఆ చక్కగా ఊర్చుడు చూడు ఎంత తేటగా పడుతుందో. గింత నల్ల పూసల పూస పోయినా కూడా తేటగా పడుతుంది అంత ముద్దుగా. చంద్రి, ఆకి ఊడ్చినావా? తాడుపుదాలు ఈ తాడుపుదాలు అయినా కరెక్ట్ పోతే చెప్పేట్టుగా నిన్ను ఒక్క చేసి ముక్క చేసి మామిడికాయ బద్దలు చేస్తుగా.
నీళ్ళైతే చేస్తాం.
దానికి అడ్డం తిరిగినట్టు మాట్లాడతాను. మనిషికి ఎంత తయారు చేసి ఇస్తారు నా పైసలు?
ఊళ్ళో మంచోళ్ళే ఉన్నారు మొగోళ్ళు, నలుగురు చాలు లంజలు.
పైసలు
దొంగలు బాగున్నారు, ఊళ్ళో ఉన్నారు మంచోళ్ళే ఉన్నారు.
సానుపు
ఇచ్చి నువ్వు పైసలు ఇచ్చినావా?
ఇక చూడు, నన్ను కంట పెట్టుకుంటారు కానీ ఇక చూడు దాని పని.
తిరుమల మందిర సుందర, తిరుమల మందిర సుందర, మధుర కరుణ సాగరా.
పోయి
ఏ పేరున నిన్ను పిలిచేమురా, ఏ పేరున నిన్ను పిలిచేమురా, ఏ రూపముగా కొలచేమిరా, తిరుమల మందిర సుందర మధుర.
ఎవరి తలకాయన అడుగుతా ఇక. అసే చంద్రి చంద్రి, ఎవరి తలకాయ కడిగి మెతక తీస్తా కానీ చంద్రి,
తగ్గదాకా ఆగుతలేవు. తగ్గదాకా రూపామా
ఈ ఆకిలి ఊడ్చేదంటే నడుము ఉంచకుండా సింగులు చెక్కకుండా ఇట్లా నిటారు నిలబడి ఊడ్తివి. అదంటే అట్లా బాయ్. మరి ఈ అలికేస్తున్న కొద్దిగా నడుము వంచుకొని నడుము వంచుకోరా, గిట్ల నిటారన వేసేది కాదా? దాని అమ్మ దాని కాలిపోను, దాని ఇంట్లో బొబ్బలు పుట్ట, దాన్ని ఎత్తుగా పోను, దాన్ని గట్టిగా పోను. నా కోటి రూపాయలు ముంచిన ఆడిది చెప్పిన పనులు కోటి రూపాయలకు ఎంత విలువ ఉన్నదో చేసే పనులకు కూడా అంత విలువ ఉంటేనే ఆ లెక్క వెల తెలుగుతుంది. చూడు తాను తల్లి అత్త కాదే ఈ గోళం ఎక్కడ నువ్వు ఉండే
కట్టాలు పంపుడు కాదు.
మా ఊరు కూడా
నీ నోట తుమ్మ పోయా
మా ఊరు ఇద్దరు తలగబెడతా, కన్నె ముగ్గురు తలగబెడతా, నాన్న పిల్లలు ముగ్గురు తలగబెడుతున్నారే పడసోళ్ళు మంచిగా.
పాడు ముండలు పాడు పట్టిని. ఏం చేద్దు ఏం చేద్దు?
అన్ని బాపుతారు కానీ కొంచెం వయసు వాళ్ళు ఉన్నారు మంచి వాళ్ళే, మంచిగా వేసుకొనే ఉన్నారు లంచే.
సానుపు చల్లే విధానం అదేనా? అరెకరం ఆకిలి 5 నిమిషాలు వేసిన అలుకు. ఇంత చక్కని ఆడవాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
నలుగురు వాళ్ళు నిన్ను పంపు కొడతారు
ఇంత సుఖకాలు. మా తల్లి ఘరానే వేరు, మా తండ్రి ఘరానే వేరు తెలుసా? మా తండ్రి బాగానే వేరు.
నలుగురు పంపు కొడతారు. నలుగురు
ఏంది సో నేను మంచిదాన్ని, నేను మంచిదాన్ని కాబట్టి చూసి చూడనట్టు చూస్తే పోతాను ఇదా. ఇక ఈ ముగ్గు ఎట్లా ఎత్తావో, సంక్రాంతి ముగ్గు ఎత్తావో, ఉగాది ముగ్గులు ఎత్తావో, నువ్వు జనవరి ముగ్గు ఎత్తావో, ఈ ముగ్గులన్న జర మంచిగా నలుగురు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు.
నీ దగ్గరికి
ఆ బాపనమ్మ ఇంటి ముంగట పిచ్చి గీతలు గీసినట్టుంటుంది, కూడా చేతబడి చేసినట్టుంటుంది. ఆ ముగ్గులన్న మంచిగా.
నువ్వే రావే. నాకు చంపు కదా మంచిది.
ఆపడికి నలుగురు ఎవరికన్నా మామూలు వాళ్ళు ఉన్నారు, కన్నవాళ్ళు ఉన్నారు,
చంద్రి ఆ బాడికలతో నేను ముగ్గు ముగ్గు ముగ్గై నా పుణ్యం ఏడబోతుంది ఇక చూస్తే.
ఆయన ఆయనను కొడతా అంటే ఆయన బాధపడబట్టే
ఇంకా అసలు నువ్వు చూస్తాను కొట్టమే
నిన్ను చంపాలి.
తప్పదేంటి చేతులు ఉన్న వాళ్ళు గట్టి కొట్టు రాదుల్ని.
ఏ పేరున పిలిచేమురా
చేసుకునుడే నాకు తప్పైంది, ఇది బలవంతంగా వచ్చింది.
ఇల్లు ఎవరిదో ఒకరి పని అవుతుంది కానీ ఇక ఇటు చూడాలి మొగోళ్ళకి.
సుమధుర కరుణా సాగరా.
పాడైపోను, నిన్ను ఎత్తుకపోను, నేను కట్టకపోను, నీ ఇంట్లో గోపాలు పుట్ట, నీ చేతులు చెట్లలో పోను, నువ్వు అరిగిపోను.
నీ మదం మునిగిపోదు కదా. అరే దేవత
భారతనా చంద్రి లక్షకు ఒక కాటు పెట్ట దీని ఒళ్ళు మీద ఒక కర్ర కాల్చి మాటలు పెడతా. లక్షకొకటి, 1000కొకటి, 100కొకటి పెడతా. ఈ పాడైపోను.
నల్ల తీర్థం అంతా తీర్థం.
ముగ్గేస్తే ముగ్గేస్తే అట్లనే ఉంటుందా? ముగ్గంటే ఇట్లా బట్టాల పిరికాడు. ముగ్గంటే గిట్ట బట్టి అయ్యో ఈ సింగులు పోను ఎంత అడ్డం వస్తానేరా ఈ రాకుంటేనా? అబ్బో ఇట్లా కూడా వస్తున్నాయి లేదా? అయ్యో చేతు చూడు చూడు నా చక్కని ముగ్గులు.
ఆ సింగులు ఇచ్చి నల్ల పూసలాగా చెక్కుకోపోతాను.
ఇప్పటికే కోటి రూపాయలకు మునిగిందన్న బాధ మీద, అది పనులు చేయని బాధ మీద నేను దానికి పని నేర్చుకుంటాడా?
వదిలిపెట్టే నొప్పానే. ఓ లంజే, అరే ఓ లంజే, అరే నా సామాను ఓ లంజే, నా ట్రాన్స్ఫారం దెబ్బతింటదే.
నీ మీద
అదే
ఓ దేవుడా, ఓ నారాయణ, ఓ భగవంతా, ఎన్ని కట్టాలు రో, ఎన్ని రూపాయలు రా దేవుడు. ఓ అయ్యో, ఏడ్చి ఏడ్చి కళ్ళని పోదా.
ఓ లంజే పలువు లంజే, ఊకోరాదే ఓ లంజే,
ఇక చూడు, ఇక చూడు,
నన్ను ఉంచుకోరాదే ఓ లంజే.
నువ్వేం పని చేస్తావు? ఇది కోటి రూపాయలకు నేను మునిగి కడుపులో నా సోదా, నా వేదన. చంద్రి చెప్పేది వినిగా. ఇంకోటి వదరకు వదరకు వరగ విధము చేయవేలా, వదరకు వదరకు వరగ విధము చేయవేలా, ముదముల దాసి వితర ముదవెందులకు ఎదిరించవు నేను అధిపతి ననుకున్నాను. రానివని నా దగ్గర 10 మంది నా సేవలు చేసిందని అక్కడ నువ్వు ఇంటికాడ అనుకున్నట్టు ఇక్కడ అనుకుంటే సాగదు. నువ్వు వదలకూడదు, నాకెదురు చెప్పకూడదు. నువ్వు దాసివి కాబట్టి.
ఓ తెగిన లంజే, ఆ ముసలోడు అంటాను లంజే అని నన్ను ఉంచుకుంటా.
ఏంద్రా వసాయ్ చంద్రి, దాసివి దాసి లాంటిగానే మెదలాలి చక్కగా. నేను ఇంత ఏజుకున్నా కూడా ఎంత హుషారుగా పని చేస్తున్నానో అట్లా నువ్వు చెయ్యి.
సరే నువ్వు చెప్పు.
ఇవాళ మొదటి రోజు కాబట్టి మన్నించి ఊకున్నా, లేకుంటే మాత్రం ఇంతకెక్కువ పోషపాలి.
నీరు కొడతావు.
కాలేలయ్యలో శివ కాలేలయ్యలో శివ కాలేలయ్యలో. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యో, చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యో, చిందేసే వీరబాబు నేనేనయ్యో. ఏ చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యో, చిందేసే వీరబాబు పెద్ద కొడుకు పేరు పెరుమాడయ్యా, నా చిన్న కొడుకు పేరు శివాడయ్యా. పెద్ద కొడుకు పేరు పెరుమాడయ్యా, నా చిన్న కొడుకు పేరు శివాడయ్యా. కాలే లెల్లియలో, కాలే లెల్లియలో. అరే
ఏ ఎవరు మీరు? ఎవరు? ఏ అరే అంటేనే ఏంటో మీరు? మేమా? మేము బ్రాహ్మణులం. బ్రాహ్మణులం.
బామ్మర్దులా ఎవరికి రా?
ఎవరో కాదు, మా ఇంటి వరకు బ్రాహ్మణులం.
మీరు బామ్మర్లు. మీరు ఏమేం చేస్తారు?
మేమా వేదములు, మంత్రములు, తద్దినములు, కార్యాలు, క్రతువులు, పెళ్ళిలు, పేరంటాలు ఇటువంటి చూస్తాం. చేస్తాం చేస్తాం.
చేస్తారు అంటే మీరు ఎక్కువ వాళ్ళ?
మేము ఎక్కువ వాళ్ళం. మేము తక్కువ.
ఆగుండ్రి.
మేము తక్కువ వాళ్ళం,
మేము ఎక్కువ వాళ్ళం.
మీరు ఎక్కువ వాళ్ళు.
మీదేమి కులం?
మాది మతంగ వంశం అంటే మాది ఎక్కువ.
అంటే మతంగా వంశం అంటే మాది కులం. అరే అంటే మీరు ఎట్లయినా తక్కువేరా మీరు. మేము సూదరోళ్ళం, బ్రాహ్మణులం.
ఈ దరిద్రం
వీడెక్కడి వచ్చినావురా?
నీ అవ్వ మానవ వస్తానే మాడు. ఈ దరిద్రం
అరే అరే
నువ్వు ఎక్కువ
మేము ఎక్కువ వాళ్ళంరా.
మా గురించి తెలుసా నీకు?
తెలియదే చెప్పు.
ఇట్లా
ఏ
ఎక్కువని మది ఫలిక భోగుమురా, ఒరి వెదవ పూర్వం ఎక్కువ తెలిసి పలుకుమురా. ఒరి వెదవ పూర్వం ఎక్కువ తెలిసి పలుకుమురా. ఎక్కువ నేనంటూ నీవు నీకు కొడుక నీ జమతుడ తక్కువ వారలకి రాజులకి కొడుక ఎక్కువనే మరి పలక భోగుమురా.
ఆ,
మీరు ఎక్కువ అంటాను, మీరు ఎట్లా ఎక్కువ అంటే నేను చెప్పుతా.
మేము ఎక్కువ ఎట్లయినా చెప్పు, ఒక్కొక్కటి చెప్పు.
మేము భూమి కన్నా 6 నెలలు పుట్టిన వాళ్ళం రా లంజవాడు.
భూమి కంటే 6 నెలలు ఎట్లే?
ఈ తరిపెలు ఇప్పుడు భూమి కన్నా 6 నెలలు ముందు పుట్టినాం.
భూమి కంటే 6 నెలలు ఎట్లా?
చుక్కలు పుట్టలే, నక్షత్రాలు పుట్టలే, చంద్రుడు పుట్టలే, ఈ జనమే పుట్టలే.
పుట్టలే పుట్టలే.
నేనొక్కడిని పుట్టినప్పుడు
నువ్వు ఎట్టెట్లా పుట్టావు మరి? చుక్కలు నక్షత్రాలు.
అందుకు ఆ జన్మ వ్యాసమాతంగుండు ఎవ్వడురా, ఇన వంశరాజులు దాసులైన వశిష్ఠుడెవ్వడురా.
ఇన వంశరాజులు దాసులైన వసుతుడెవ్వడురా. చూసుకొనుడిగా శక్తి పరశరుడే సముద్ర ద్వారలో దాసుకల్కను పంచ పాండవులు వారను మాకేమిరా. అరే పుట్టినవాడు పరాశరుడు, పరాశరునికి పుట్టినవాడు వేదవ్యాసుడు.
పరాశరుడు, వేదవ్యాసుడు.
ఆ వేదవ్యాసునికి పుట్టిన వాళ్ళు ఎవరో తెలుసా?
ఎవరు?
ధృతరాష్ట్రుడు, పాండురాగపుడు.
ధృతరాష్ట్రుడు, పాండురాజు.
ఆ వానికి పుట్టిన ఎవరికి పాండురాజు పంచపాండవులు.
ఆహా, ఇక్కడ మనకి వచ్చిన కష్టాలు తొలగి శుభోజయంగా వర్ధిల్లాలి. ఖ్యాతి జై దిగ్విజయ మరియు ఉత్తమ గారి బోల్బాల.
దిగ్విజయ్ భవ. అయితే పాండవులు ఏం కావాలో తెలుసా?
ఏం కావాలి?
పాండవులు మేము అన్నదమ్ములం.
ఎట్ట మీరు మాదిగోళ్ళు అయితే వాళ్ళు ఏమో పాండవులు అయ్యి.
మా వంశంలో పుట్టిన
అరే ఏమో గిలాసు తాగిన తాగలే పిచ్చి కుక్క చూసినట్టు చూస్తాను లంజా కొడుకు.
దెంగని గుర్తుపోతావు నీ పోయిడికే తరిపెర దీపెర అవ్వ పోయిడికే మాదర్
ఏ అవ్వ అవ్వ అంటానేమో మళ్ళీ మరుగున పెట్టి. అరే
గుర్తుప మర్రెత్తే నాకు ఏం కాలేదు పోయిడికే.
అందుకనే అంటారు మాదిగ కులానికి కోపం ఎక్కువ ఉంటుందని.
అందుకని ఆరి
ఆ తాత వారయ్యాల.
పాండవులు మేము అన్నదమ్ములు.
పాండవులు మీరు అన్నదమ్ములు,
మా వంశముల మా మాదిగ వంశానికి చెందిన వాళ్ళు పాండవులు.
పాండవులు అంతే.
ఇప్పుడు అర్జున్స్ ఎందుకంటారు? అర్జునుని పేరు ఎందుకు వస్తుంది?
అవును.
మా వంశం కాబట్టి అంటారు. ఇక ఒకవేళ మీ ఎక్కువలు మమ్మల్ని ఏమంటారు ఎరికారా? నీ అవ్వ మాదిగ లంజా కొడుక ఆయన నాకు ఉరికొస్తాను అంటారు, మా ఇంట్లోకి వస్తాను అంటారు.
మా ఇంట్లోకి వస్తాను.
లంజలకు ముండలకు పుట్టి తిరి మమ్ములను మాదిగ లంజలను నిందింపుతుంటిరి, మమ్ములను మాదిగ లంజలను నిందింపుతుంటిరి.
ఏ బా
కుందులకు కప్పలకు రజికా జమ్ము కంబులకు నడుములకు పొందుగని పరములకు కొడుకులు ఎక్కువని మది పలికబోకుమురా. ఇగో మాదిగ లంజ కొడుకులని మీరు అంటారు.
అవును.
మేము దబ్బర పుసుకున్న మీ ఆకలి దొక్కితేనే అంటారు, దూరం ఉండి అంటారు.
అదే దూరం ఉండదా మాదిగా ఉండా కొడుక, ఎక్కువ తక్కువ అవపడతలేరా మోసుడికే లంజ కొడుక చూస్తే నేను ఎట్లా పుడతావు?
మరి అరే మీరైతే లంజలకు పుట్టలే కదా. మరి మీ దాంట్లోనే ఒక్కడు చెప్తాను, లంజకు పుట్టినోడు ఎవడో చెప్తేనా?
ఎట్లా ఎవరు పుట్టిన లంజకు?
ఈ మన గాడికి పుట్టినోడు ఎవడో తెలుసా? మీ కులంలో గాడిదకే, గాదేయుడు.
గాడిగా అంతరోత లంజం ఉండేది కానీ గాడి గాంధీడు
గాడిదకి పుట్టినరా గాదేయుడు. ఇక కోడి పుంజుకు పుట్టినోడు పుట్టిండు వాడు కుక్కుటమ్మని మీ వాడే.
కోడి పుంజు కూడా పుట్టిన మా దాంట్లో ఎవడాడు? కుక్కడమ్ముని మా ఓడే.
కప్పకు పుట్టిండు, కప్పకు కూడా
కప్పక నీళ్ళన్న కప్ప వాడెట్టు వచ్చింది బయటికి, అంతేనా?
వచ్చాయగా చేసిండు, చేతన పుట్టిండు, అది మీ వాడు మాండవ్యముని.
మాండముఖముని
అందుకంటే ఒకవేళ పుష్పున మేము అయ్యా పటలని ఇట్లా కడప దాటితే వాడు కడప దాటితే గర్భమంటారు, చనిపోయినాక నడు ముందర ఎంకు మ్రొక్కెదరు,
చనిపోయిందంటాడు.
చనిపోయినాక నడు ముందర ఎలుసు మొక్కెదరు.
చనిపోయినాక నడుము ముందర ఎలసు మెక్కిన పుడమిలో గ్రామము గత్తర పుట్టినా మీరంతా, పుడమిలో గ్రామము గత్తర పుట్టినా మీరంతా భయపడి.
పుడవుపై గ్రామంలో గత్తర పుట్టినను మీరంతా భయపడి జడియకను మీ వీధి వీధులు జడియకను తిరిగేను పుడవాయెత్తువని మరి వనుక పోకురా. ఓ రారి, ఇదిగో మీరు మేము కడుప గిట్ట దాటము లేదు, మాదిగలని చెప్పకూడదు, ఎవ కడుప దాటుతావురా అని అంటారు.
అవును అవును
అన్నాక మీ ఇంట్లో నీ పెళ్ళమే కానీ మీ అవ్వే కానీ నీ కొడుకే కానీ ఎవడనో లోపల ఇంట్లో చస్తాడు.
వస్తాడు.
ఆ ఇంట్లో చస్తే ఎవరు తీయాలి వాడిని?
మీరే మాది వాళ్ళే వస్తారు
మేము వచ్చి లోపలికి ఇంట్లోకి వచ్చి మేము తీయాలి.
వచ్చి
తీసి మేము కాష్టం పేర్చి మేము పాడేగట్టి డప్పులు వేసుకొని మేము ముందట ఎగురుతా అంటే ఆడి లంజలో మీరు వెనకొస్తారు.
అంతే.
మేమా ముందు మీరా, మేము ముందట ఎగురుతా అంటే మీరు వెనకొస్తారు.
మీరే ముందట మేము ఏడుచుకుంటారు. నాయన ఎందుకు తెచ్చినావు నాయన, నిన్న కళ్ళు అయితే నాయన అనుకుని ఏడుచుకుంటూ వస్తాం.
మరి ఏడ్చుకుంటారు.
ఇక మీరే వాడు చూసుకున్న దగ్గర మింగ దగ్గర దగ్గర మింగ అనుకుంటాం.
ఇక మేము ఎగురు కూడా మేమా ముందు మీరా, ఎప్పుడైనా ముందు మేమే మాది వాళ్ళం,
ఎట్లయినా తప్పులకు సాగుకు మీరే ముందు అవుతారు బిడ్డ.
అంతేనా?
మీరే అంటే
ఇంకా మీ దాంట్లో ఎట్లుంటుంది కదా, మారు మనుములు ఇవ్వకుండదరు లోపలను లంజలు మంచి మిండల తగులుకుని ఎదరు.
ఎట్లుంటుంది?
మారు మనుములు ఇవ్వకుండదరు లోపలను లంజలు మంచి మిండల తగులుకుని ఎదరు. మారు మనుములు ఇవ్వమంటే మాల మాదిగ వారమాయని, మారు మనుములు ఇవ్వమంటే మాల మాదిగ వారమాయని. ఆ సూర్య పలికిన సర్పమైన దుఃఖపడి పిండముల చంపెరు.